ఆంధ్రుల అందాల నటుడు, అభిమానుల అభ్యున్నతిని కాంక్షించిన ఆదర్శనీయుడు నటభూషణ్ శోభన్ బాబు 89వ జయంతిని పురస్కరించుకుని అఖిల భారత శోభన్ బాబు సేవా సమితి ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం గోదావరి బండ్ రోడ్లో ఉన్న శోభన్ బాబు విగ్రహానికి అభిమానులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రతి ఏటా శోభన్ బాబు జయంతిని అభిమానులు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సేవా సమితి గౌరవ అధ్యక్షులు అల్లు బాబీ, సలహాదారు బళ్లా శ్రీనివాసరావు, సేవా సమితి అధ్యక్షులు కొనకళ్ల శ్రీనివాస్ కుమారుడు, కార్యదర్శి పూడి శ్రీనివాస్, బట్టిప్రోలు శ్రీనివాస్, సోగ్గాడు ప్రసాద్లు మాట్లాడుతూ తెలుగు సినిమా చరిత్రలో ప్రేక్షకుల హృదయాలలో తమ విలక్షణమైన నటనతో చిరస్థాయిగా నిలిచిపోయే నటుడు శోభన్ బాబు అని, ఆయన జ్ఞాపకార్థం ప్రతి ఏటా జయంతి వర్ధంతి సందర్భాలుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు K Anand, A Annavaram, doctor Newton, KS Prakashrao, D Srinivas, J Simhachalam, M Mallikarjunarao, NVV Satyanarayana, paper mill Sharma, Prakash, Tanuku, Bhimavaram, Kakinada అభిమానులతో పాటు అనేక మంది అభిమానులు పాల్గొన్నారు.
భీమవరం నుంచి వచ్చాను. నా పేరు బట్టిపూడి శ్రీనివాసరావు. శోభన్ గారి పుట్టినరోజు 89 సంవత్సరం. ఈ రోజు ఈ సంవత్సరం మేము మర్చిపోలేని రోజు. 1975లో రిలీజ్ అయిన సినిమాలు ఈ సంవత్సరంలో 50 సంవత్సరాల సినిమాలు 7-8 చిత్రాలు ఉన్నాయి. ఈ సంతోషంలో మేము ఈ సంవత్సరానికి కూడా భారీ లెవెల్లో సోగ్గాడు ఈ ఫంక్షన్ కూడా చేయడానికి నిర్ణయించుకున్నాం. ఈ అందరి అభిమానులందరికీ మా నమస్కారం.
అందాల నటుడు, మా అందరికీ ఆత్మీయ ఆత్మబంధువు లాంటి మా అభిమాన నటుడు నటభూషణ్ శోభన్ బాబు గారి 89వ జయంతోత్సవాన్ని ఈ గోదావరి గట్టున ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నట్టే ఈ సంవత్సరం కూడా మా అభిమానులందరూ చాలా చక్కగా నిర్వహించారు. ఈరోజు ఈ కార్యక్రమానికి భీమవరం, తణుకు, కాకినాడ పరిసర ప్రాంతాల నుంచి కూడా అభిమానులు రావడం జరిగింది. ఈ ప్రతి సంవత్సరం మా అందరికీ ఎంతో అభిమానం, మీ అందరూ అభిమానించే మా శోభన్ బాబు గారి జయంతి కానీ వర్ధంతి కానీ అసలు ఆంధ్రప్రదేశ్లోని మొట్టమొదటి విగ్రహం ఏర్పాటు చేసిన రాజమండ్రిలో మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం ద్వారా మేము చెప్పేది ఏంటంటే, శోభన్ బాబు గారు లాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే ఆర్థికంగా ఎలా బలపడతామో, మనం ఎంత ఆర్థికంగా బలంగా ఉంటామన్నది శోభన్ బాబు గారు చూపించారు. ఆయన మా అందరికీ ఆదర్శం. ప్రతి రూపాయిని జాగ్రత్త పెట్టుకోవాలి, ప్రతి రూపాయి మన ఫ్యామిలీకి ఉపయోగించాలి, ప్రతి రూపాయి సమాజానికి ఉపయోగపడాలని చెప్పిన మహానటుడు శోభన్ బాబు గారు.
ఆయన వర్ధంతి అంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. చనిపోయిన రోజు అంటే, పుట్టినరోజు అంటే చాలా గ్రాండ్గా చేసుకుంటాం. ఆయన నాకు మొన్న బాబు మనవడు పుట్టాడు, వారికి శోభనం అని పేరెట్టుకున్నాము. ఎందుకంటే ఆయన పేరు తరతరాలు మారుమోగాలనే ఉద్దేశంతో శోభన్ అని పేరెట్టాం. వాడి మనవడికి మళ్ళీ శోభన్ అని పెట్టుకుంటాడు, మళ్ళీ వాడి మనవడికి శోభన్ అని పెట్టుకుంటాడు. ఇలా శోభన పేరు మనుషులు ఉన్నంతకాలం అలా మారుమోగాలని మేము ఆ ఉద్దేశంతో పేరు పెట్టాను. శోభన్ బాబు నిజంగా దేవుళ్ళు అంటాడు, మాకు మంచి సలహాలు ఇచ్చేవాడు. ఒకసారి ఏమన్నా ఆడిషన్ షూటింగ్కి మా ఊరు పక్కన కడియం నర్సరీలో వచ్చారు, పల్లంకర్ నర్సరీ గారికి వచ్చారు. అప్పుడు నేను శోభన్ బాబు గారు శారదే ఉన్నాము, ఫ్రీగా ఉన్నారు ఆయన. నాకు అప్పటికి నేను ఎవరో తెలియదండి. ఒక ఆయన పరిచయం చేశారు, మీరంటే చాలా ఇష్టం అండి అని. అప్పుడు ఏం చేస్తున్నావు అన్నారు. ఆఫీస్ కట్లో జాబ్ చేస్తున్నాను సార్ అని.
ఏమన్నా భూమి అది కొనుక్కున్నాం లేదు సార్, మాకు చిన్న వయసు కదా, ఎప్పుడైనా సరే భూమి మీద పెట్టు, ప్రజలు ఎవరికైనా డబ్బు ఇస్తే ఎవరు భూమిని నమ్ముకోండి, మీరు ఎవరికైనా చెప్పండి భూమిని కూడా నమ్ముకోమని. నిజంగా మా మురళీమోహన్ గారు, చంద్రమోహన్ గారు, శ్రీహరి గారు వీళ్ళందరూ కూడా ఆయన ఇన్స్పిరేషన్తో భూమిని కొనుక్కు ఇవాళ అఖండ కోటీశ్వరులు అయ్యారు. నేను కూడా 2 ఎకరాల చేను కొనుక్కున్నాను, అది ఈవేళ కోట్ల మీద ఉంది. నిజంగా ఆయన ఇంత మంచి సలహాలు ఇచ్చాడంటే మా అభిమానులు ఎందుకు ఆయన మర్చిపోలేకపోతాం.